Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి మనకు ఈ 17 జిల్లాల్లో మనకు భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయండి. అలాగే మనకు ఈ జిల్లాల్లో ఉరుములతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని చెప్పేసి మన యొక్క అమరావతి వాతావరణ కేంద్రం నుండి ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఏ జిల్లాలో మనకు ఈ వర్షాలు ఉంటాయి, సో అలాగే మనకు ఈ వర్షాలు అనేవి ఎన్ని రోజుల వరకు ఉంటాయి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఏపీలో వర్షాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం ద్వారా ఏంటంటే అది బలపడి మనకు వర్షాలు అనేవి స్టార్ట్ అయ్యాయండి. సో ఈ వర్షాల ద్వారా ఏంటంటే మనకు ఈ రోజు రాత్రికి మనకు ఈ కడప రాయలసీమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో, అనంతపురం జిల్లా కావచ్చు, పల్నాడు జిల్లా కానివ్వచ్చు, అన్నమయ్య జిల్లా, అలాగే మనకు తిరుపతి జిల్లా, నెక్స్ట్ నెల్లూరు జిల్లా, సో నెక్స్ట్ వచ్చేసి మనకు కడప జిల్లా, మనకు రాయచోటి. సో ఈ ప్లేసెస్లో ఏంటంటే మనకు బెంగళూరు పరిసర ప్రాంతాల్లో సో మనకేంటంటే మనకు వర్షాలు అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. తమిళనాడు బార్డర్లో కూడా మనకు తీవ్రమైన వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి మనకి ఈరోజు రాత్రి అయితే మనకు వర్షాలతో పాటు ఉరుములు పిడుగులు కూడా అయితే పడతాయని చెప్పేసి మన యొక్క అమరావతి వాతావరణ కేంద్రం అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. అలాగే ఈ వర్షాలు మనకు రానున్నటువంటి 5 రోజుల వరకు అయితే మనకు భారీగా ఉంటాయని, సో మనకు రానున్న ఒక 3 రోజుల వరకు అయితే ఈ తీవ్రత అనేది ఎక్కువ ఉంటుందని, మళ్ళీ ఈ తీవ్రత అనేది కొంచెం తగ్గుతుందని చెప్పేసి కూడా అయితే మన యొక్క వాతావరణ కేంద్రం అయితే ప్రకటించారు. అలాగే గాలులు కూడా కొంచెం అయితే ఉంటాయి. అలాగే మనకు ఉరుములు మెరుపులు అనేది తీవ్రంగా అయితే ఉంటాయి. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. సో ఎవరైతే గొర్రెలు మేపుకునే వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు కానివ్వచ్చు, రైతులు కానివ్వచ్చు, సో బయటకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి. చెట్ల కింద కానీ మనం స్తంభాల కింద కానీ నిలబడుకోకూడదని చెప్పేసి కూడా అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. అలాగే మన యొక్క ప్రభుత్వం కూడా ఏంటంటే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ప్రజలు సురక్షిత కేంద్రాలకు తరలించండి అని చెప్పేసి కూడా అధికారులకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళపైన ఫోకస్ పెట్టి అధికారులు వాళ్ళను సురక్షిత కేంద్రాలకు అయితే తరలిస్తున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.